Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత మరొక మంచి వ్లాగ్. సో కుదిరినప్పుడు కుదిరినట్టుగా మీకు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. రోజు పెట్టాలంటే అసలు అవ్వట్లేదు. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి నెట్ క్లాత్ పైన వర్క్ చేసి నెట్ క్లాత్ని జాయిన్ చేసామన్నమాట. అంటే ట్రాన్స్పరెంట్గా కనపడుతుంది. బ్యాక్ మొత్తం కూడా ఇలాగ మనకి కట్ వర్క్ లాగా వస్తుంది. మధ్యలో వచ్చేసి అక్కడక్కడ బూటీస్ కూడా వచ్చాయి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ చేయించామన్నమాట. చాలా బాగా వచ్చింది కాంబినేషన్. అండ్ థ్రెడ్ కాంబినేషన్ వచ్చేసి జెరీ థ్రెడ్ ఎక్కువగా యూజ్ చేసాము. శారీ కలర్ వచ్చేసి తక్కువగా యూజ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది ఇంకా చాలా బాగుంది. పర్పుల్ కలర్ అనమాట, మొత్తం జర్దోసీనే. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది వర్క్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి కింద శారీ బార్డర్ అయితే అటాచ్ చేయించాము. అండ్ పైన వచ్చేసి జర్దోసితో వర్క్ అయితే వచ్చింది. కింద శారీ బార్డర్ పెట్టడం వల్ల ఖాళీగా ఉండకుండా కింద బీడ్స్ అయితే కొట్టించాము. చాలా బాగుంది కదా. ఎలా ఉంది డిజైన్, నచ్చిందా? బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న చిన్నవి జర్దోసి బూటీస్ అయితే వేయించాను. మొత్తానికైతే కనుక బ్లౌజ్ ఇది. ఫ్రంట్ వచ్చేసి మనకి సేమ్ బ్యాక్ నెక్ ఎలా అయితే వస్తుందో అలాగే ఫ్రంట్ సైడ్ కూడా ఉంటుంది అనమాట. అండ్ పర్పుల్ కలర్ బీడ్సే మనకి హ్యాండ్స్కి కూడా కుట్టించారు. చాలా చాలా బాగుంది. సో ఈ డిజైన్ వచ్చేసి పెళ్లి కూతురుది అనమాట. సో పెళ్లి కూతురు సిస్టర్ది, సారీ. ఆ తర్వాత వచ్చేసి మేము మా మేనత్త వాళ్ళ ఊర్లో సైనాలలో దేవర జరుగుతుందనమాట, పెద్దమ్మ దేవర. అక్కడికి వెళ్ళాము. పెద్దమ్మ తల్లిని కూర్చోబెట్టి పెద్దమ్మ ముందు దున్నపోతులను అయితే కోసారనమాట. ఇక్కడ అమ్మ అయితే ఎంత బాగా గుచ్చేందో నవ్వుకుంటూ, నాకైతే భలే ఆనందం అనిపించింది అక్కడ పోయి అమ్మని చూడగానే. నేను గుడి ఉంటుందనుకున్నా, కానీ గుడి కాదు, సపరేట్గా అమ్మని విగ్రహాన్ని పెట్టేసి అమ్మ విగ్రహం ముందు చేశారు. ఎంతమంది వచ్చారంటే చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరూ కూడా వచ్చారు. చాలా బాగా జరుగుతుందంట ఈ దేవర. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేస్తూ ఉన్నారనమాట. ఇలా మీకు ఇక్కడ రోడ్ పైన కనిపిస్తుందా ఎర్రగా? ఇదంతా ఏంటనుకుంటున్నారు? మొత్తము పెద్ద పెద్ద దున్నపోతులను కొట్టి మేకపోతులను కట్ చేసినటువంటి బ్లడ్ అనమాట ఇదంతా. ఎండ పెరిగే కొద్దీ వేడి ఎక్కువైపోతుంది, స్మెల్ వస్తూ ఉందన్నమాట. సో మొత్తానికైతే కనుక మేనత్త వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ ఆ ఫంక్షన్ అయితే చూసుకొని వచ్చేసాం. ఇది next day morning. Next day morning compulsory workouts అయితే చేసుకుంటాను అనమాట. ప్రాణాయామం చేసుకుంటాను, అలాగే ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉంటుంది. సో మన మెటబాలిజం మనం బూస్ట్ చేసుకున్నాం అనుకోండి, మన మెటబాలిజం బాగుంది అంటే మనం తిన్నది అంతా ఏదైనా సరే డైజెషన్ బాగా అయ్యి మన బాడీకి బాగా పట్టుకుంటుంది అనమాట. సో ఎక్సర్సైజ్ అయిపోయినాక ఫ్రెష్ అప్ అయిపోయి ప్రతిరోజు నేను ఖచ్చితంగా క్లబ్కి అయితే వెళ్తాను.
ఈ శారీలో నేను ఇంకా సన్నగా కనపడుతున్నాను కదా. నేను టోటల్గా 11 kgs అయితే తగ్గాను 4 మంత్స్లో. అది కూడా హెల్తీగా, యాక్టివ్గా. ఇంతవరకు నాకు ఒక్కరోజు కూడా నీరసం అన్నది వచ్చింది లేదు. అందరూ అనుకోవచ్చు ఒక కప్పు గ్లాస్ తాగితే నీరసం రాదక్క అని. ఈ కప్పు గ్లాస్లోనే ఉందండి మ్యాజిక్ అంతా కూడా. మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ మనకు అందేటప్పుడు మనకు ఎక్కడా నీరసం అయితే రాదు. అలాగే మార్నింగ్ నుంచి నైట్ వరకు అదే ఎనర్జీని మనం మెయింటైన్ చేయగలుగుతాం. ఇంకా మార్నింగ్ క్లబ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత షాప్కి అయితే వచ్చేసాను. ఎక్కడున్నా నా ప్రాణమల్లా పీకేది ఎక్కడికి అంటే షాప్ దగ్గరికి అనమాట. షాప్ దగ్గరికి వెళ్ళలేదు అంటే కనుక, అంటే అందరు షాపులు తెరిచి నా షాప్ ఒక్కటే తెరచలేదంటే అందరు తెరిచినారు నేను తెరచలేదు, తొందరగా వెళ్ళాలి, షాప్ తెరచాలి, ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. అందుకే న్యూట్రిషన్ సెంటర్ నుంచి వచ్చానంటే ఫస్ట్ షాప్ దగ్గరికే వచ్చేస్తాను. ఇంటికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకోవడం, షాప్కి వచ్చేయడం. వచ్చిన తర్వాత మనకి ఏదైతే పని ఉంటుందో అది చేసుకుంటూ ఉంటాను. సో చాలామంది ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదక్క అని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారనమాట షాప్ నెంబర్కి. సో కొంచెం కుదురుతలేదండి షాప్ వీడియోస్ పెట్టడానికి, షాప్లో ఎక్కువ ఉండట్లేదన్నమాట. ఎక్కువ నాకు ఈ మధ్య బయటి పనులే సరిపోతున్నాయి. వర్కర్స్ని మనం కర్నూలులో పెట్టాం కదా, ఇక్కడ లేరు. సో వర్క్ ఏవైనా మగ్గం వర్క్లోకి వచ్చాయనుకోండి, అవి ఇచ్చి రావటం, తీసుకొని రావటం, ఇలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నందికొట్కూరులో వర్కర్స్కి పెట్టుకోవాలి అంటే కనుక వాళ్ళకి ఇండ్లు చాలా ఇబ్బంది అవుతుంది, ఎవరు ఇవ్వట్లేదు బాడీలకి, సింగిల్ పీపుల్ అని. అలాగే వాళ్ళని పెట్టుకున్నా కూడా ఏమవుతుందంటే చెప్పకుండా వెళ్ళిపోతున్నారనమాట. అందుకని చెప్పేసి కర్నూలులోనే పెట్టేశాము, అక్కడైతే కనుక ప్రాబ్లం ఉండదని చెప్పేసి. అటు ఇటు తిరగడము, అలాగే కొంచెం నేను న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నాక నా హెల్త్ అయితే బాగైంది. నాలాగా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకు కూడా హెల్ప్ చేద్దామని చెప్పేసి ఎవరికైనా హెల్త్ బాగాలేదు అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవటం, ఇలా నాకు టైం అన్నది సరిపోతుందన్నమాట. అందులోనూ ఇవి మనకి ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, సో ఈ ప్రోగ్రామ్స్లో అటెండ్ అవ్వటము, ఆ తర్వాత నా కస్టమర్స్ ఉంటారు కదా, ఫోన్లు చేసేసి వాళ్ళకి ఎప్పుడు ఏ ఏ డ్రెస్సులు బుక్ చేశారు, ఏ బ్లౌజులు బుక్ చేశారు, ఇవి చెప్పాలి కదా నేను టైలర్స్కి. ఇలా ఉండే క్రమంలో నాకు టైం సరిపోక వీడియోస్ పెట్టలేకపోతున్నా. సో కొంచెం అర్థం చేసుకోండి. ఏవైనా నాకు టైం దొరికింది అంటే ఖచ్చితంగా వీక్లీ 2 టైమ్స్ కానీ 1 టైం కానీ పెట్టడానికైతే 100% అయితే ఎఫర్ట్ పెడుతున్నా, చేస్తాను. నాకు అసలు యూట్యూబ్ అంటే ప్రాణం. ఎందుకంటే నాకు మీతో మాట్లాడుకుంటే నాకే బోర్ కొట్టేస్తుంది. అరే ఈ మధ్య ఈ వీడియోస్ పెట్టట్లేదు కదా, చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాను, ఒక్కదాన్ని అయిపోయాను, టైం సరిపోవట్లేదు, అందుకే పెట్టట్లేదు. సో మీరంతా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మీలో ఎవరైనా ఏదైనా హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
మీకు ఎలాంటి హెల్త్ ఛాలెంజెస్ ఉన్నా కూడా నేను మీకు గైడెన్స్ ఇవ్వగలను. మీకు ఏదైనా ఉంటే ఇంట్రెస్ట్ కాల్ చేయండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నేను ఇంతకుముందుకు మీకు తెలుసు కదా, నేను చాలాసార్లు డ్రై ఫ్రూట్స్ తింటూ, ఫ్రూట్స్ తింటూ, సలాడ్స్ తింటూ కూడా తగ్గాలి అని చెప్పేసి చాలా ట్రై చేశాను. ఇంకోటి ఏంటంటే నేను హెవీగా లావ్ అవ్వడానికి మెయిన్ రీజన్ మెడిసిన్. ఇది 6 మంత్స్ వాడానో లేదో మెడిసిన్, నేను హెవీ వెయిట్కి అయితే వచ్చేసాను. అలాంటిది 4 మంత్స్లోనే నేను 11 kgs wait తగ్గడం అన్నది మామూలు విషయం కాదు. అది కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా. నార్మల్గా మనం వెయిట్ లాస్ అవ్వాలని ఇంట్లో ఉండి ఏదైనా డైట్ చేసామనుకోండి, కళ్ళు తిరగడము, నీరసంగా అనిపించటము, బాడీ సహకరించకపోవటం, సన్నగా అవుతుంటాం. కానీ మనకుండే సిమ్టమ్స్ ఏంటంటే నీరసంగా అనిపించటం, కళ్ళు తిరగటము ఇలా అనిపిస్తాయి. కానీ ఈ ఫుడ్ తినటం వల్ల, న్యూట్రిషన్ మన బాడీకి ఇవ్వటం వల్ల ఎలాంటి నీరసం ఉండదు, కళ్ళు తిరగడం ఉండదు, ఎనర్జీ లెవెల్స్ అయితే తగ్గేదే లేదంటాయి. అంత బాగుంటూ కూడా మనం వెయిట్ లాస్ అయ్యేటప్పుడు మనం ఈ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవటంలో తప్పు లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామందికి జనాలకి బయట నెగిటివ్ ఉంది. ఏంటి ఆ నెగిటివ్ అంటే, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నప్పుడు బాగుంటుంది, ఆపేసిన తర్వాత లావ్ అయిపోతారు, చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అలాగే తీసుకున్నంత వరకు ఏమీ ఉండదు, తీసుకునేది అయిపోగానే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, ఇలాంటి అపోహలు ఉన్నాయి. సో ఈ అపోహల నుంచి ఫస్ట్ బయటికి రండి. ఎందుకు అంటే మనకు ఒక విషయం గమనించండి, మంచి విషయం కన్నా కూడా చెడు ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. సో చాలామంది మేము తీసుకున్నాము, ఆపేసాము, మేము మళ్ళీ లావయ్యాము అంటే, మీరు తీసుకొని ఆపేసిన తర్వాత తీసుకునేటప్పుడు ఎలా మీ లైఫ్ స్టైల్ని మీరు ఎలా అయితే మెయింటైన్ చేశారో అలాగే కనుక మెయింటైన్ చేస్తే మీరు ఆపేసినా లావవ్వరు. సో మేము తగ్గాం కదా, ఇంకేంటి మేము ఎంత తిన్నా తగ్గము అని చెప్పి మళ్ళీ ఎక్కము అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మన ఫుడ్ మనం తీసుకుంటూ, ఆ తర్వాత మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసుకోకుండా, నాలుకకు నచ్చింది కడుపు కావాలా అంటుంది, ముక్కు వాసన బాగుంది అని చెప్పేసి బజ్జీలంటే బజ్జీలు, పునుగులంటే పునుగులు, బిర్యానీ అంటే బిర్యానీ, ఇంకా ఐస్ క్రీమ్స్, కేక్స్, స్వీట్స్ ఇలా అన్నీ ఏవి పడితే అవి, ఎంత పడితే అంత తినండి. ఇవన్నీ తినొద్దని చెప్పట్లేదు. మనం ఎంత తినాలి, మన బాడీకి ఎంత కావాలో అంత తినండి, అంతేగాని ఇవన్నీ తినొద్దని చెప్పట్లేదు. తినేదాని లిమిట్ ఉంటుందన్నమాట. నచ్చింది కదా అని కవ చాలామందికి ఇష్టం ఉంటుంది పాలకోవా, నచ్చింది కదా అని చెప్పేసి 2-3 కప్పులైనా తినేస్తారు, 4-5 స్వీట్ పలకలైనా తినేస్తారు. అది కాదు, నచ్చింది ఓకే, ఇష్టం తినండి, ఒకటి తినండి, అంతేగాని ఎట్లా పడితే అట్లా తినేసి మేము తిని ఆపేసిన తర్వాత లావయ్యాము అని అంటే అది ఫుడ్ ప్రాబ్లం కాదు, మన ప్రాబ్లం. మనం ఏం మిస్టేక్ చేస్తున్నాం, మనం ఎక్కడ కరెక్షన్ చేసుకోవాలి, ఇది మీరు తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వరు. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ కరెక్షన్స్ మెయిన్ అనమాట. సో ఇది వచ్చేసి బీటీపీ ప్రోగ్రామ్ అండి. సో బీటీపీ ప్రోగ్రామ్కి అయితే వచ్చాము. నాకైతే ఈ ప్రోగ్రామ్స్లో ఏ ప్రోగ్రామ్ అయినా చాలా ఇష్టం, చాలా నచ్చుతాయి. ఎందుకంటే నేను ఏ విధంగా అయితే హెల్త్ తీసుకున్నానో ఇక్కడున్న ప్రతి ఒక్కరూ అలా హెల్త్ తీసుకున్న వాళ్ళే ఏదో ఒక విధంగా. షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, కొంతమందికి మొలల ప్రాబ్లం ఉంటుంది, అది తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి సఫర్ అయ్యి ఈ న్యూట్రిషన్ తీసుకున్నాక బాగైన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అప్పుడు వీళ్ళందరినీ చూసినప్పుడు మనకి కాన్ఫిడెంట్ వస్తుందన్నమాట, ఓకే నేను కూడా హెల్త్ తీసుకోగలను అని. అందుకే నాకు ఈ ప్రోగ్రామ్స్ అంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఈ ప్రోగ్రాంలో ఒకటే ఒక 21 డేస్లో హెవీ వెయిట్ లాస్ అయ్యి అండ్ గిఫ్ట్ కూడా తీసుకుంటున్నారు. అంటే 10,000 నుంచి 6,000, 8,000, 7,000, 1,500 ఇలా వాళ్ళ మెటబాలిజంని బట్టి ఎంతెంత వెయిట్ తగ్గిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ వెయిట్ని బట్టి తగ్గిన వాళ్ళకి ఇక్కడ రికగ్నైజేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో రికగ్నైజేషన్స్ అన్నవి ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇక్కడ వెయిట్ లాస్ అవుతూ కూడా మనం అమౌంట్ అన్నది సంపాదించుకునే ఛాన్స్ అయితే ఇక్కడ ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి మా క్లబ్ నుంచే మహబూబ్ సార్ అని చెప్పేసి 4 kgs 21 డేస్లో తగ్గారనమాట. సో అందువల్ల సార్కి ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ అయితే ఇవ్వటం జరిగింది. అది కూడా వాళ్ళ మెటబాలిజం పర్సంటేజ్ని బట్టి అమౌంట్ అన్నది ఉంటుందన్నమాట. సో నాకైతే బాగా నచ్చింది. మీరు ఇలా నాలాగా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అంటే welcome అండి ఈ కమ్యూనిటీలోకి. స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ నంబర్కి కాల్ చేసి మీరు ఏదైతే హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు చెప్పి మీరు తగ్గుతాయా లేదా అని కన్ఫర్మ్ చేసుకున్నాకే తీసుకోవచ్చు. మీరు అక్కడున్నారు, మేము ఇక్కడున్నాం, మీకు మాకు చాలా దూరం, మరి ఎలా తగ్గాలనే డౌట్ వస్తుంది. ఒక కాల్ చేయండి, మీకు మేము అన్ని గైడెన్స్ ఇస్తాం. మీ ఇంట్లో ఉంటూనే హ్యాపీగా హెల్తీగా మీరు వెయిట్ లాస్ అన్నది అవ్వచ్చు. అలాగే మీరు మీ ఇంట్లో ఉంటూనే అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు తగ్గించుకోవచ్చు. మీరు నమ్మండి మమ్మల్ని చాలు. మీరు నమ్మారు అంటే సాధ్యమవుతుందండి ఏదైనా కూడా. నమ్మలేదు అంటే ఏదైనా కూడా జరగదు. సో ఏదైనా మనకి జరగాలి అంటే అది నమ్మకంతోనే కూడి ఉంటుంది అన్నమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఏ రోజైతే వీలవుతుందో ఆ రోజు వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో తెలియచేయండి, నేను మీకు ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. సో మీరు నేను ఇలా ఉన్నాను సన్నగా ఇప్పుడు, మరి అంతకుముందు ఎలా ఉన్నానో తెలుసుకోవాలంటే మన పాత వీడియోస్ చాలా ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ చూడండి. నేను ఏ హెల్త్ ప్రాబ్లంతో సఫర్ అయ్యానో కూడా మీకు తెలుస్తుంది. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ.